నంద్యాల ట్రాఫిక్ సిఐగా చాన్భాషా గురువారం అధికార బాధ్యతలను స్వీకరించారు ఈ మేరకు శుక్రవారం నంద్యాల పట్టణ మరియు మండల పరిధిలోని ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణకు ప్రమాదాల నివారణకు తగు చర్యలు చేపట్టనున్నట్లు సిఐ పేర్కొన్నారు నేను ఈ చాన్భాషా ఈ రోజు నిన్న రోజు నేను మధ్యాహ్నపు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా ఛార్జ్ తీస్తున్నాను మా జిల్లా ఎస్పీ గారు సునీతశైలన్ సార్ ఆదేశాల మేరకు ఇక్కడ మా డీజీ సార్ గారు ఇచ్చిన అవకాశం ద్వారా ట్రా ట్రాన్స్ఫర్ ఇచ్చారు ఇక్కడ నేను ముఖ్యంగా నంద్యాల ప్రజలకు చెప్పడం అనగా నంద్యాలలో చాలా వరకు రోడ్లు చాలా చిన్నవి ఉన్నాయి కాబట్టి ఎవరైనా కానీ నో పార్కింగ్ ఏరియాలో వెహికల్ పెట్టడం కానీ ఎవరిన షాపింగ్ వచ్చి కార్లు కానీ ఆటోలు కానీ పెట్టేసి పోతే పబ్లిక్ ఇబ్బందిగా ఉంటుంది దయచేసి ఏమైనా షాపింగ్ వచ్చినప్పుడు కారులు కూడా మ్యాక్సిమం వీలైనంత వరకు డ్రైవర్లు కూడా వెహికల్ దగ్గర పెడితే ఏదైనా ట్రాఫిక్ జామ్ అయితే కొద్దిగా డ్రైవర్ గారు వెహికల్ పక్కన పెట్టుకుని కాసేపు మళ్ళీ వాళ్ళ యజమానులు వచ్చి కొనుక్కొని వచ్చిన తర్వాత వెహికల్ తీసుకుంటే మేము ఎవరికి కూడా ఫైన్ అయి ఉండే ఎందుకంటే మా జిల్లా ఎస్పీ సార్ గారు ప్రజలతో పోలీసింగ్ పోలీసింగ్గా ఉండి పోలీసు వ్యవస్థకు మంచి పేరు తీస్తామని చెప్పేసి మా జిల్లా ఎస్పీ సునీల్ శరణ్ సార్ గారు ముఖ్యంగా నాకు బ్రీఫ్ చేయడం జరిగింది నేను ప్రజలతో ఫ్రెండ్లీగానే ఉంటాను కానీ మీరు కూడా ప్రజలు ప్రజలంటే ఆటో నడిపే వాళ్ళు కానీ టూ వీలర్ నడిపే వాళ్ళు కానీ అందరూ కూడా ప్రజలే ఇంక్లూడింగ్ మా పోలీసు వాహనాలు కూడా దయచేసి గాంధీ చౌకు తర్వాత శివాజీ శ్రీనివాస్ సెంటరు బంగారంగలు ఏరియా మరియు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర వెహికల్స్ టూ వీలర్లు కానీ ఆటోలు కానీ జామ్ చేసి ప్యాక్ చేసి నో పార్కింగ్ నేను పెట్టేసిపోతున్నారు అప్డేట్ చేస్తాను మా మేడం కూడా ఒకసారి మీరు చూసి రమ్మని చెప్పారు అప్డేట్ చేస్తాము కూడా చెప్పాము డిఎస్పీ మేడం గారికి మేడం వీళ్ళంతవరకు చెప్పవచ్చా మేడం ఇంకా మెల్ల మెల్లగా జామ్ తగ్గిస్తాము అని చెప్పి చూడమని చెప్పారు ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ సార్ గారు డ్రైవ్ విషయంలో మైనర్ పార్లో వెహికల్ నడిపితే మటుకు కఠినంగా శిక్షణ హైకోర్టు చలాన్లు ఫైన్ అమౌంట్ పెంచింది ముఖ్యంగా మైనర్ పిల్లలకు ఏదైనా బండి ఇచ్చి పంపిస్తే మటుకు వాళ్ళు ఏదైనా చనిపోయారనుకోండి ఆ బండి యజమాని వాళ్ళ నాన్న కానీ వాళ్ళ మామ కానీ వాళ్ళ బాబాయ్ కానీ ఎవరుంటే కూడా ఆ బండి యజమాని జైలు పోతారు దానికి ఎటువంటి స్టేషన్ బెయిల్ ఉండదు ఖచ్చితంగా ఫోర్టీన్ డేస్ రిమాండ్ పోవాల్సి వస్తుంది అది సుప్రీం హైకోర్టు ఆర్డర్ది కాబట్టి మైనర్ పిల్లలు చనిపోతే ఇటువంటి బాధలు ఎవరికైనా కానీ చాలా వరకు మనస్తాపం కలుగుతుంది కాబట్టి దానికి ఎటువంటి అవకాశం కూడా ఇవ్వద్దండి ఫ్యామిలీ చెప్తున్నా ఫ్యామిలీ వాళ్ళకు మీరు కూడా మా లాండ్ ఆర్డర్కి ట్రాఫిక్కి సపోర్ట్ చేసి మీరు సహకరిస్తారని చెప్పి నందార ప్రజలకు మా నందార పోలీస్ శాఖ తరఫున ట్రాఫిక్ పోలీస్ శాఖ తరఫున మేము చాలా వరకు రిక్వెస్ట్ చేస్తున్నాను నమస్కారంలో జై హింద్